గోకరకాయ కర్రీని నేను చెప్పిన విధంగా వండుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ గోకరకాయని మనం తుంచుకుందాము. ఇలా గిల్లుకోవాలి. దీంట్లో ఇప్పుడు వాటర్ పోసేసుకొని బాయిల్ చేసేసుకోవాలి. బాయిల్ చేసేసుకోవాలి. రెండు ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ కట్ చేసుకోవాలి. అప్పటి బాయిల్ అయ్యేసరికి ఆనియన్ కట్ చేసుకుందాం. ఇలా ఉడకపెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ లైట్ ఎక్కినాక
బెన్నీని జీడిపప్పుల ఫామ్ హౌస్కి తీసుకెళ్ళమని అడుగుదామా?
ఇలా ఆనియన్ వేసేసుకోవాలి. ఇట్లా ఉల్లిగడ్డలన్నీ ఉడకనిచ్చుకోవాలి. ఇలా ఉల్లిగడ్డ ఉడికినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఇలా ఈ రెండు వేసేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మనం గోకరకాయని వేసేసుకోవాలి.
ఫెంటాస్టిక్! ఇంకా పిల్లల ఇంగ్లీష్ నేర్పిస్తానని చెప్తున్నాడు.
కాకులను ఒక్క వచ్చిందల్లా పరిస్థితి పరిశీలించేందుకు అందుకే వారు ఇంటికి
కొంచెం మంటను సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాము ఇప్పుడు, లేకపోతే మాడిపోతుంది. ఇలా క్యాప్ వేసుకుంటే. ఇలా మధ్యలో మధ్యలో కలిపెట్టుకోవాలి, ఉడికిందో లేదో అని చూసుకోవాలి మనం. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం.
అమ్మా, మేము వచ్చేసాం. అమ్మా అమ్మా, వీడియో ఉందా?
మీరు మీరు తినే అంత వేసుకోండి ఫ్రెండ్స్ కారం.
అది బుజ్జి బాబా. వావ్! వీళ్ళిద్దరు బెడ్లో పడుకున్నారు. ఇద్దరు పిల్లలు, ఒక మగ పిల్లాడు, తర్వాత ఒక ఆడపిల్ల. ఇప్పుడు నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఒక చెల్లెలు. హలో, నా పేరు డోరా.
దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం.
పర్వాలేదే, నా చేతిని గట్టిగా పట్టుకున్నారు. ఈ పిల్లలు చాలా బాగున్నారమ్మా. పిల్లలు కూడా మిమ్మల్ని చూసి సంతోషపడుతున్నట్టు అనిపిస్తోంది. ఆ, ఓ పాపం, పాపలకి నిద్ర వస్తున్నట్టుంది. వీళ్ళిద్దరిని ఇప్పుడు మనం నిద్రపుచ్చాలి. మీరు కూడా వెళ్ళి నిద్రపుచ్చడానికి మాకు సహాయం చేస్తారా? కృతజ్ఞతలు.
అంతే ఫ్రెండ్స్, గోకరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా కొద్దిసేపు మగ్గు.
ఇంగ్లీష్, తెలుగు రెండు పాడతాం. మాతో కలిసి పాడ.